యావన్ మంది బలిజ కులస్తులకు నమస్సుమాంజలు. మన శ్రీకృష్ణదేవరాయల బలిజ సేవా సంఘం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కదిరి పట్టణంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ట గురించి సంఘం చివరి వరకు ఎంతో ప్రయత్నం చేసింది. దీనిలో భాగంగానే ప్రభుత్వ పెద్దలను పదే పదే తరచుగా కలవడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో ఈ క్రమంలో సంఘ కార్యవర్గంపై ఊహించని విధముగా ఒక రాజకీయ పార్టీ కండువాలు పడ్డాయి. అంతటా కార్యవర్గము ఆ ఒక రాజకీయ పార్టీలో చేరిపోయిందని, కొందరు వ్యక్తులకు అనుచరులుగా మారిపోయామని ప్రచారం జరిగింది. దీనికి సంఘము ఎంతో విచారం వ్యక్తపరుస్తూ ఉంది. మన సంఘము నియమావళి ప్రకారము మన సంఘాన్ని రాజకీయాలకు అతీతంగా నడుపుతామని, ఏ రాజకీయానికి ఏ రాజకీయ పార్టీకి కూడా సంబంధం లేకుండా నడుపుతామని మన నియమావళిలో మనము పెట్టుకున్నాం. కాబట్టి మన ముఖ్యంగా ప్రెసిడెంట్ కానీ తర్వాత కార్యవర్గ సభ్యులు కానీ ఎవరూ కూడా రాజకీయ ఒక రాజకీయ పార్టీలో చేరడం అనేది జరగదు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గ్రహించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ప్రెసిడెంట్ అనేవాడు సంఘానికి కట్టుబడి ఉంటాడు. సంఘ నియమావళిని నూరు శాతము ఖచ్చితంగా అమలు పరిచే విధంగా ఉంటాడు. అతని బాధ్యత చాలా క్లిష్టతరమైనది. కాబట్టి ఒక ప్రెసిడెంట్గా నేను చెప్తున్నాను, ఏ పార్టీలో కూడా నేను చేరే ప్రసక్తే లేదు. ఆ అవకాశము నాకు సంఘము ఇవ్వదు, నేను కూడా తీసుకోను. మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఈ దీంట్లో ఏ రాజకీయ పార్టీలో చేరకూడదు, ఏ పార్టీకి కూడా బహిరంగ మద్దతు ఇవ్వకూడదు. అసలు రాజకీయ పార్టీలో తిరిగేవారు సంఘ కార్యకర్తల్లో సంఘ కార్యవర్గంలోనే ఉండరు. మన సంఘము ఏ రాజకీయ పార్టీలోనూ చేరదు, ఎవరికి అనుచరులుగా ఉండరు. అన్ని రాజకీయ పార్టీలకు సమాన దూరంగా ఉంటాము. మన అన్ని అట్ the same time మన రాజకీయ మన శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘం ఆఫీసుకు ఏ రాజకీయ పార్టీ వ్యక్తి అయినా రావచ్చు. శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘానికి ఏ రాజకీయ పార్టీ అయినా కానీ వస్తే మేమైతే కాదనేది లేదు, సాదరంగా ఆహ్వానిస్తాము. అది తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, తర్వాత జనసేన కావచ్చు, తర్వాత బీజేపీ కావచ్చు, ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ వచ్చినా మేము సాదరంగా ఎవరైతే వస్తారో వాళ్ళ రిప్రజెంటేటివ్ ఖచ్చితంగా వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తామని తెలియజేస్తున్నాను. మా మా గుర్తు, మా పార్టీ ఇది.
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ. దయచేసి అపార్థం చేసుకోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.